సిద్ధార్థ కాలేజీలో ఇంజనీరింగ్ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ ప్రిన్సిపాల్ డాక్టర్ జనార్దన్, placements director Venkatesh, vice principal doctor Praveen, incubation dean doctor Naveen పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా ప్రముఖ మోటివేషనల్ స్పీకర్ సుధీర్ సాండ్రా హాజరయ్యారు. విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఈ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ కి హాజరయ్యారు. ఈ ప్రోగ్రామ్ లో కళాశాల గురించి, ఇంజనీరింగ్ కోర్సులు, ఫ్యాకల్టీ మరియు మీ భవిష్యత్తు అవకాశాల గురించి ప్రాముఖ్యమైన సమాచారాన్ని వివరించారు. తెలంగాణ రాష్ట్రంలో ఇన్నోవేషన్ కాలేజీగా సిద్ధార్థ గ్రూప్స్ ఈ రోజు ఎంపిక అయింది. ప్రైడ్ ఆఫ్ హైదరాబాద్ అవార్డులో బెస్ట్ ఏరియా ఆఫ్ ఇన్స్టిట్యూషన్ అవార్డుగా సిద్ధార్థ కాలేజీకి రావటం జరిగింది. విద్యా విధానం, అనుభవజ్ఞులైన ఫ్యాకల్టీ సభ్యులు, పరిశోధన, పరిశ్రమ అనుసంధానం మరియు విద్యార్థుల అభివృద్ధికి గుర్తింపు పొందిన అనేక ప్రాజెక్టులను నిర్వహిస్తున్నామని అన్నారు.
పదేళ్ల క్రితం పిల్లల్ని పెంచడం చాలా ఈజీ సార్, ఇప్పుడు పిల్లల్ని పెంచడం చాలా కష్టం అని నేను అంటాను. ఎంతమంది ఒప్పుకుంటారు ఆ విషయం? చూసారా, బాధితులందరూ ఇక్కడ కూర్చున్నారు. ఎందుకు తెలుసా? కారణం ఏంటో నేను చెప్తా. ఎంతమంది చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళి మాస్టర్ చెయ్యిలా, మనం చెయ్యిలా పెట్టంగానే మాస్టర్ స్కేల్తో ఇలా తిప్పి వేళ్ల మీద కొట్టించుకున్న పేరెంట్స్ అందరూ జాయిన్ అయ్యేటప్పుడు, స్కూల్లో జాయిన్ అయ్యేటప్పుడు ఇటువంటి ఓరియంటేషన్ ప్రోగ్రామ్స్ పెట్టారా పెట్టలేదా? చచ్చినట్టు మిమ్మల్ని తీసుకెళ్లి లోపల పడేసి ఏడ సావు నువ్వు అని చెప్పి అక్కడ పడేస్తారని నేను అంటాను. ఎంతమంది ఒప్పుకుంటారు ఆ విషయం? అవును, అక్కడ ఓరియంటేషన్ కండక్ట్ చేయకుండా ఇక్కడ ఏదో సినిమా ఆడియో ఫంక్షన్ రిలీజ్ అవుతున్నట్టు ఇంత భారీ సెటప్ వేసి ఎందుకు చేశారు తెలుసా? నేను చెప్తా. టెన్త్ దాకా నువ్వు చదివినా చదవకపోయినా మేబీ అది నీకు ఫ్యూచర్ క్రియేట్ చేయదు. వాళ్ళంతా గొప్ప విషయాలు చెప్తున్నట్టు ఎవరు చప్పట్లు ఎందుకు కొట్టాలో నేను చెప్తా. ఇది ప్రతి చోట నేను చెప్పే స్టార్ట్ చేస్తా. చప్పట్లు ఎందుకు కొట్టాలో తెలుసా? Not for the sake of others encouragement, but second thing ఏం తెలుసా? మన హెల్త్ కోసం. Being an psychologist and neuro మీద చదివాను కాబట్టి చెప్తున్నాను. ఆల్ the heart veins అన్ని, హార్ట్ పంప్ చేసే వెయిన్స్ అన్ని ఇక్కడ కనెక్ట్ అయి ఉంటాయి. రోజుకి ఎవరైతే మినిమం పది నుంచి పదిహేను సార్లు చప్పట్లు కొడతారో వాళ్ళకి హార్ట్ స్ట్రోక్స్ రావు. అందుకే నేను ఇంత ఆరోగ్యంగా ఉండడానికి కారణం, ఎక్కడికి వెళ్ళినా చప్పట్లు కొడతా కూర్చుంటాను. ఇప్పుడు ఒకసారి చప్పట్లు కొట్టండి అందరూ.
నమస్తే. ఈరోజు సిద్ధార్థ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్లో ఓరియంటేషన్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఓరియంటేషన్ ప్రోగ్రామ్కి సుధీర్ సండ్రా గారు గెస్ట్గా రావడం జరిగింది. మా సిద్ధార్థ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్లో మాకు mechanical, E C, C S, C S E, A I M L లాంటి బ్రాంచెస్, సిఎస్సి అలైన్ బ్రాంచెస్ కూడా మా సిద్ధార్థ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్లో ఉన్నాయి. నేను ఇక్కడ సిద్ధార్థ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్లో డీన్ ఇంక్యుబేషన్గా వర్క్ చేస్తున్నాను. ఆ, ఇక్కడ ఈ ఓరియంటేషన్ ప్రోగ్రాంలో విద్యార్థులకు ఏ బ్రాంచ్లో ఎలాంటి నైపుణ్యత వాళ్ళు సాధించగలరు అనేది ఆ, మా గెస్ట్ ద్వారా అండ్ మేము అనేది వీళ్ళకు అవగాహన సదస్సు ఇప్పుడు ఓ, చేయించడం జరుగుతుంది. దీనికి పిల్లలతో పాటు వాళ్ళ తల్లిదండ్రులు కూడా అటెండ్ అయ్యారు. కార్యక్రమం సక్సెస్ఫుల్గా అయింది. Thank you.
Engineering కళాశాలలో ఫ్రెషర్స్ ఓరియంటేషన్ డే సందర్భంగా మేము వెల్ నోన్ మోటివేషన్ స్పీకర్ అయినటువంటి సుధీర్ చంద్ర గారిని ఆహ్వానించడం ఈయన ద్వారా పిల్లలు చాలా మోటివేట్ అయ్యి వాళ్ళ ఇంజనీరింగ్ భవిష్యత్తుని తీర్చిదిద్దుకోవడానికి కళాశాల యాజమాన్యం మాకు అనుమతి ఇవ్వడం జరిగింది. దీని ద్వారా పిల్లలు అన్నీ నేర్చుకొని వాళ్ళు సక్సెస్ఫుల్గా ఇంజనీరింగ్ కోర్స్ కంప్లీట్ చేయగలుగుతారు. Thank you so much. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలోనే ఆ, మాకు ఒక ఇన్నోవేషన్ హబ్ అవార్డు ఈరోజు IT minister చేతుల మీదుగా మేము IT హబ్లో మేము తీసుకోవడం జరుగుతుంది. దీనికి కృషి చేసినటువంటి మా inno innovation hub chairperson, the dean incubation doctor Naveen Vadde గారిని మేము మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాము. Thank you so much.